Welcome to new T V Telugu. పుణ్యక్షేత్రమైన అమరావతిలో మెయిన్ రోడ్ నందు కొలువై ఉన్న ఆర్యవైశ్య కోదండరామస్వామి దేవస్థానంలో యాభై ఐదవ శ్రీదేవి శరన్నవరాత్రులు భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి.
దేవస్థాన సింగిల్ ట్రస్ట్ చైర్మన్ పారేపల్లి శివరామనారాయణ ఆధ్వర్యంలో అర్చకులు రామకృష్ణ మాచార్యులు అమ్మవారికి శ్రీ వనబాల త్రిపుర సుందరీదేవి రూపంలో అలంకరించారు. పారేపల్లి రాధాకృష్ణ పుష్పలత దంపతుల పర్యవేక్షణలో బతుకమ్మ సంబరాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఆటపాటలతో అమ్మవారిని కొలిచారు. లక్కీ డిప్ కార్యక్రమం నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. అనంతరం భక్తులను తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు.
పనస పండ్లు గౌరమ్మ పది చుట్ల కోట తీరుదు. రంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కని కోలాటమే. రంగాన రంగ వీధిలో గౌరమ్మ చక్కని కోలాటమే. చక్కని కోలాటమే. మన చక్కని కోలాటమే.